ప్రస్తుతం ప్రపంచంలో అత్యధిక ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి ఎవరో తెలుసా? దీపికా పదుకొణె. ఆశ్చర్యం కాదు, ఇది నిజం. ఈ పేరు తెలియని వారు ఉండరేమో. ఇరవై ఏళ్ల కెరియర్లో ఆమె నటించిన ఎన్నో సినిమాలు సూపర్ హిట్గా నిలవడమే కాదు, వసూళ్లలోనూ రికార్డులు సృష్టించాయి. దీపిక ఎన్నో అంతర్జాతీయ సంస్థలకు గ్లోబల్ అంబాసిడర్ కూడా. దీనితో ఆమెకు అంతర్జాతీయ స్థాయిలో అభిమానులు ఉన్నారు. ఫోర్బ్స్, టైమ్స్ జాబితాలోనూ నిలిచింది. ప్రముఖ మ్యాగజైన్ షిఫ్ట్ దీపికను ప్రభావవంతమైన మహిళల్లో ఒకరిగా ప్రకటించింది. Hollywood Walk of Fame star రెండు వేల ఇరవై ఆరుకి ఎంపికే ఆ గౌరవం దక్కించుకున్న తొలి భారతీయ నటిగా నిలిచింది. తాజాగా తన పేరు మీద మరో రికార్డును లిఖించుకుంది దీపిక. ఇన్స్టాగ్రామ్లో రీల్స్కు ఉండే క్రేజ్ ఏమిటో తెలుసు కదా. ఎక్కువ మందిని ఆకర్షించడానికి చాలామంది కొత్త కొత్తగా ఏవేవో రకరకాలుగా ప్రయత్నిస్తుంటారు. సినీ తారలు ఇందుకు మినహాయింపు కాదు. అభిమానులకు మరింత దగ్గరగా ఉండటానికి తమ వ్యక్తిగత, వృత్తి జీవితాలకు సంబంధించిన విషయాలను పంచుకుంటూ ఉంటారు. కానీ దీపిక మాత్రం ఈ విషయంలో యూనివర్సల్ బాస్ అనిపించుకుంది. హిల్టన్ అనే సంస్థతో కలిసి ఇటీవల ఒక యాడ్ చేసింది. దానిని ఇన్స్టాగ్రామ్లో పంచుకుంది. దానికి ఏకంగా నూట తొంభై కోట్ల వ్యూస్ వచ్చాయి. ప్రపంచంలోనే ఈ వేదికగా ఎక్కువ మంది చూసిన రీల్గా ఇది నిలిచింది. గతంలో ఈ విషయంగా రికార్డులు సృష్టించిన హార్దిక్ పాండ్యా, ఫుట్బాల్ స్టార్ క్రిస్టియనో రోనాల్డోలను దాటి అందరినీ ఆశ్చర్యపరిచిందామే. ఇది చూసిన వారంతా సినిమాల్లోనే కాదు, సోషల్ మీడియాలోనూ దీపిక క్వీన్ అంటున్నారు.